రవీంద్ర జడేజా పరిచయం అక్కర్లేని ఆల్రౌండర్. అసలు ఓ ప్లేయర్ టెస్ట్ క్రికెట్లో ఏడేళ్లుగా నెంబర్ వన్ ఆల్రౌండర్ ఉండడమే గొప్ప విషయం. అటు బ్యాటింగ్తో, ఇటు బౌలింగ్తో, మరోవైపు ఫీల్డింగ్. Jadeja మ్యాచ్ మీద చూపించే ఇంపాక్ట్ను లెక్క పెట్టలేం.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అతను ఆపే బౌండరీలతో, చేసే రన్అట్లతో ఇండియా బతికిపోయిన సందర్భాలు, మ్యాచ్లు ఎన్నో ఉన్నాయి. అలాంటిది జడ్డు ఇప్పుడు తన కెరీర్ చరమాంకానికి వచ్చేశాడు. ఇప్పటికీ ఫుల్ ఫిట్గానే ఉన్నాడు. ప్రదర్శన పరంగానూ ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో దుమ్ము రేపాడు Jadeja. ఏకంగా ఐదు వందల పదహారు పరుగులు బాదాడు ఈ సిరీస్లో. ఇందులో ఓ సెంచరీ, ఐదు హాఫ్ సెంచరీలు ఉన్నాయి. బర్మింగ్హామ్ లార్డ్స్లో రెండు ఇన్నింగ్సుల్లోనూ హాఫ్ సెంచరీలు కొట్టాడు. మాంచెస్టర్లో అయితే సెంచరీతో పాటు నాలుగు వికెట్లు తీసుకున్నాడు. పేసర్లకు అనుకూలించే ఇంగ్లాండ్ పిచ్లపై సిరీస్లో ఏడు వికెట్లు తీశాడు జడ్డు. కానీ Jadejaకు ముప్పై ఏడేళ్లు వస్తున్నాయి. ఇలాంటి టైంలో Jadejaకు వారసుడిని వెతికే పనిలో ఉంది టీమిండియా. బట్ ఈ ఇంగ్లాండ్ సిరీస్తో Jadeja సక్సెసర్ ఎవరు అనే విషయంపై స్పష్టత కూడా వచ్చేసింది. Washington Sundar. ఈ సిరీస్లో నాలుగు టెస్టులు ఆడిన ఇరవై ఐదేళ్ల సుందర్ రెండు వందల ఎనభై నాలుగు పరుగులు చేశాడు, ఏడు వికెట్లు తీశాడు. లార్డ్ టెస్ట్లో అయితే నాలుగు వికెట్లు తీసిన సుందర్ మాంచెస్టర్ టెస్ట్లో శతకం బాది Jadejaతో కలిసి మ్యాచ్ను డ్రా చేసి ఇంగ్లాండ్కు షాక్ ఇచ్చాడు. ఓవల్ టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో కీలక హాఫ్ సెంచరీ కొట్టి జట్టును ఆదుకున్నాడు. ఈ సిరీస్కి గాను ఇంపాక్ట్ ప్లేయర్గాను టీమిండియా డ్రెస్సింగ్ రూమ్ అవార్డును అందుకున్నాడు వాషింగ్టన్ సుందర్. ఈ అవార్డు మెడల్ కూడా Jadejaనే వాషింగ్టన్ సుందర్కి ఇవ్వడం గమనార్హం. మెడల్ ఇచ్చేటప్పుడు కూడా Jadeja Washi ఆజాబేటా ఏ లేలే అన్నాడు. అంటే తన వారసుడు సుందర్ అనే విషయాన్ని Jadeja కూడా అర్థం చేసుకున్నాడు. అందుకే ఆత్మీయంగా హత్తుకుని అభినందించాడు సుందర్ని. చూడాలి Jadeja స్థాయిలో భవిష్యత్తులో left hand batter, right hand bowler అయిన వాషింగ్టన్ సుందర్ టీమిండియాకు ఎంత హెల్ప్ అవుతాడో, ఎన్ని రికార్డులను క్రియేట్ చేస్తాడో.